హాయ్ ఫ్రెండ్స్, మీరు గర్భధారణలో సమస్యలు ఎదుర్కొంటున్నారా లేదా సంతానోత్పత్తి రేటు తగ్గిందా అనుకుంటున్నారా? ఈ వీడియోలో మీరు తెలుసుకునేది అసలు కారణం విటమిన్ మరియు మినరల్స్ లోపం. fertility రేటును పెంచడానికి ఏ ఆహారం, సప్లిమెంటేషన్ అవసరమో కూడా తెలుసుకుంటాం. మొదటగా విటమిన్ డి గురించి మాట్లాడుకుందాం. సరిపడా మోతాదులో విటమిన్ డి తీసుకోకపోవడం వల్ల స్త్రీల్లో అండాల ఆరోగ్యం మరియు అండాల విడుదల ప్రభావితమవుతుంది. కాబట్టి సరైన సన్లైట్ ఎక్స్పోజర్ లేదా డాక్టర్ సూచించిన సప్లిమెంటేషన్ చాలా ముఖ్యం. తదుపరి అయోడిన్ లోపం. అయోడిన్ లేకపోవడం వల్ల పురుషులు మరియు స్త్రీలు ఇద్దరిలో సంతానోత్పత్తి రేటు తగ్గుతుంది. తీసుకోవలసిన సహజ మూలాలు: సీవీడ్, అయోడైజ్డ్ సాల్ట్ తీసుకోండి. జింక్ లోపం వల్ల పురుషుల్లో స్పర్మ్ కౌంట్ మరియు స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది. దీనివల్ల fertility రేటు గణనీయంగా తగ్గుతుంది. తీసుకోవలసినవి: Zinc rich foods, nuts, seeds, legumes. Iron లోపం. ఐరన్ లోపించడం వల్ల ఆక్సిజన్ సరఫరా సరిగా ఉండదు. దీనివల్ల ప్రత్యుత్పత్తి అవయవాల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇది సంతానలేమికి కారణం అవుతుంది. తీసుకోవలసినవి: Iron rich foods, spinach, liver, beans. Vitamin E లోపం వల్ల పురుషుల స్పర్మ్ మొబిలిటీ మరియు క్వాలిటీ ప్రభావితమవుతుంది. తీసుకోవలసినవి: ఆల్మండ్స్, సన్ఫ్లవర్ ఆయిల్, స్పైనిచ్ వంటి ఆహారాలు సహాయపడతాయి.
విటమిన్ బి పన్నెండు
మరియు బి కాంప్లెక్స్ లోపం.
విటమిన్ బి పన్నెండు
లోపం స్త్రీల అండాల నాణ్యత తగ్గిస్తుంది. విటమిన్ బి కాంప్లెక్స్ లోపం ఇద్దర్లో fertility problems కారణం అవుతుంది. తీసుకోవలసినవి: Goods, dairy, meat, leafy greens. Omega three లోపం. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ లోపం వల్ల fertility రేట్ ఇద్దర్లో తగ్గుతుంది. తీసుకోవలసినవి: Fish, flax seeds, walnuts. Antioxidants లోపం. యాంటీఆక్సిడెంట్స్ లోపం వల్ల స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది మరియు ఆక్సిడేటివ్ స్ట్రెస్ పెరుగుతుంది. తీసుకోవలసినవి: Fruits and vegetables, especially berries, citrus help. కాబట్టి fertility problems నివారించాలంటే vitamin D,
Vitamin B పన్నెండు.
E, Iron, Zinc, omega మూడు యాంటీ ఆక్సిడెంట్స్ అవసరం. Balanced diet plus doctor consultation, regular health checkups. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ ఆరోగ్య రహస్యం సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని హెల్త్ టిప్స్ కోసం నోటిఫికేషన్ బెల్ నొక్కండి.